Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చారు. ఆల్రెడీ నేను దాని మీద వీడియో కూడా చేశాను, చూడండి, కొంచెం మీ మైండ్ ఫ్రీ అవుతుంది. ఓకే, what is what అనేది తెలుస్తుంది ప్రాక్టికల్గా. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఇప్పుడే బ్రోకర్స్, తర్వాత ఏమంటారు పిఆర్ఓస్, కొన్ని గ్యాంబ్లింగ్ చేసే కంపెనీలు లేదా కాల్ సెంటర్స్ రెడీ అవుతాయి. నేను మీకు సీట్ ఇప్పిస్తాము, మీకు మీ మార్క్స్కి ర్యాంక్ రాదు, ఆంధ్రప్రదేశ్లో నాకు ఇది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఈ పర్సన్ తెలుసు, నేను అక్కడ అడ్జస్ట్ చేయించి నీకు సీట్ ఇప్పిస్తా, మీరు కొంత అమౌంట్ మాకు పే చేయండి అని చెప్పేసి చాలా ఫ్రాడ్ జరిగే పాసిబిలిటీ ఉంది. దాని గురించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వెరీ క్లియర్గా ఇచ్చారు. కేటగిరీ ఏ ప్యూర్ గవర్నమెంట్, ఇది అందరికీ తెలుసు. కేటగిరీ బి అండ్ NRI seats ఉన్నాయి కదా, అవి కూడా ప్యూర్లీ మెరిట్ బేస్డ్ అండి. You should trust my dear students and parents, ఇది ట్రస్ట్ అవ్వండి, ఖచ్చితంగా మీరు మనం మోసపోము. ఓకే, జెన్యూన్గా మనం కష్టపడి ఆ ఎలిజిబిలిటీ ఉంది అంటే మనకు సీట్ వచ్చేస్తుంది. ఏ చిన్న డౌట్ ఉన్నా డైరెక్ట్ హెల్త్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళండి. ఓకే, మాకు కూడా కాల్స్ వచ్చాయండి, మీరు పేరెంట్ దగ్గర మాట్లాడి సజెస్ట్ చేయండి మాకు, మేము ఎలాగో సీట్ ఇప్పిస్తాము అని చెప్పేసి ఇటువంటి విషయాలు జరుగుతున్నాయి. So my dear students and parents, మోసపోకండి. దాని గురించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో వెబ్సైట్లో ఏమి ఇచ్చారో నేను మీకు చూపించబోతున్నాను. అసలు ఈరోజు లిస్టు చూసి కొద్దిమంది టెన్షన్ పడుతున్నారు, కొద్దిమంది హ్యాపీగా ఉన్నారు. ఒక్కసారి దాని గురించి వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ ఒక్కసారి చెప్తా. చాలామంది పేరెంట్స్ టెన్షన్లో ఉన్నారు, లిస్టును చూసిన వెంటనే ఇది ఫైనల్ కాదు, మెరిట్ లిస్ట్ వస్తుంది అంటున్నా కూడా టెన్షన్ పడుతున్నారు. అందుకని చెప్తా. నీ క్వాలిఫైడ్, టోటల్ క్వాలిఫైడ్ ఇన్ ఇండియాలో ఎంతమంది neet? 12,36,531. ఇందులోకించి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ని తెచ్చుకున్నాం. ఓకే, అది ఎంతమంది? 36,776 ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఇంకా ఇది మర్చిపోండి, ఈ 36,776లా 1 2 3 అని నెంబరింగ్ ఇచ్చారు. ఆ ఫస్ట్ ర్యాంక్ మార్క్స్ ఎంత ఉన్నాయి అంటే 669 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ మార్క్స్ 669, అది first rank serial number point of view. Okay, last rank ఎంత? మార్క్స్ 113 ఉన్నాయి. ఈ 200 బిలో 250 బిలో ఉన్న వాళ్ళకు రాదండి. ఓకే, నో డౌటా, ఎందుకంటే ఓపెన్ ఉండి 250 ఉన్నాయంటే రాదు. రిజర్వేషన్ పీడబ్ల్యూ అవన్నీ నేను చెప్పట్లేదు, అది 100% ఎవరు చెప్పలేరు. ఓకే, ఇది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఓకే, ఒక్క నిమిషం.
వీటిని ఈ 36,776 మంది క్వాలిఫైడ్ లిస్టే అనమాట. వీటికి ఏం చేస్తారు అంటే నోటిఫికేషన్ ఇస్తుంది. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నోటిఫికేషన్ ఇస్తుంది, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి, మేము మళ్ళీ మెరిట్ లిస్ట్ ఇస్తాము అని. ఇక్కడ ఇచ్చారు చూడండి, this is only for information of students, parents and this shall not be consider as a merit list. ఇది మెరిట్ లిస్ట్ కాదు, క్వాలిఫైడ్ లిస్టే. మెరిట్ లిస్ట్ ఫైనల్, వాళ్ళు ఎంటర్ అవుతారు కౌన్సిలింగ్లోకి. అది 36,000 అయితే ఉండదు ఖచ్చితంగా. కొద్దిమంది అసలు అప్లై చేసుకోరు సార్, వేరే వేరే రీజన్స్ తోటి వాళ్ళు అసలు అప్లై చేసుకోరు. ఎంతమంది ఉంటుంది? 30,000 ఉండొచ్చు, 25,000 ఉండొచ్చు, 20,000 ఉండొచ్చు, ఓకే, అలా ఉంటుంది. అందులో మనం చూడాలి. ఆ మెరిట్ లిస్ట్ ఫైనల్ అండి, టెన్షన్ పడకండి, మెరిట్ లిస్టే ఫైనల్. మెరిట్ లిస్ట్ని బట్టి మనం 100%, 99% మనం చెప్పొచ్చు. ఓకే, సో నేను మీకు యూనివర్సిటీల ఇక్కడ ఇందులో ఓబీసీ ఇవన్నీ ఇవ్వలేదు, యూనివర్సిటీ రూల్ ఏమి ఇచ్చిండో ఒక్కసారి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఎంత క్లియర్ ఇచ్చారు చూడండి, ఒక్క నిమిషం, చాలా ఉన్నాయి పేపర్స్ ఇవి, అందుకే వెరీ క్లియర్ ఇచ్చారు ఇక్కడ. Doctor NTR University of Health Science AP Vijayawada 520008. Advisory to aspirants of medical dental admissions, beware of touts, brokers and middle man. Okay, or middle man. ఎలా అంటే ఏమని ఇచ్చాడు అంటే, few persons may approach you saying they have known government officials, political leaders and authorities, staff in Dr. NTR University of Health Science, duly showing contact numbers. దీని మీనింగ్ ఏంది అంటే, నాకు పొలిటీషియన్ తెలుసు, నాకు ఎన్టీఆర్ డైరెక్టర్ తెలుసు, నాకు ఈ ఆఫీసర్ తెలుసు, నీకు సీటు తెప్పించే బాధ్యత నాది అని మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు మీరేం చేయాలి? వాళ్ళెవ్వరిని మాట నమ్మకుండా డౌట్ వచ్చింది అంటే ఇగో ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, https okay drntr.uhsap.ein అని. ఇది అవసరం లేకుండా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కొట్టండి, అది ఓపెన్ అయిపోతుంది. Okay, so counselling for all medical dental seats under state quota are conducted and allotted through online mode only. ఇది ఆన్లైన్ మోడ్లోనే జరుగుతుంది, సిస్టమే చూసుకుంటుంది. Only as per the existing rules and the admit of the state government as follows. Okay, rules ప్రకారమే జరుగుతుంది. వెరీ క్లియర్గా బోర్డు టు లెటర్తో ఇచ్చారు చూడండి. For competent authority quota seats అంటే కన్వీనర్ సీట్స్ అంటే కేటగిరీ ఏ, ఇది కేటగిరీ ఏ. ఈ కేటగిరీ ఏ సీట్స్ ఎలా ఫిల్ అవుతున్నాయి? Allotment of seats is purely based on merit, NEET rank బట్టే ఇస్తాము.
Reservations and one time options exercised by the eligible candidates of respective category. Only pure merit బేస్డ్గానే జరుగుతుంది ఇది. ఓకే, ఈ నౌ డేస్ ఒక 5-6 ఇయర్స్ 10 ఇయర్స్ క్రితము గ్యాంబ్లింగ్ ఏమన్నా పర్ఫెక్ట్గా జరిగిందేమో చెప్పలేం, కానీ ఇప్పుడు మాత్రం మీడియా ఉంది, మన ర్యాంక్కి రాలేదు. సింపుల్ ఎగ్జాంపుల్ అండి, మీ ర్యాంక్ ఒక 1 lakh అనుకోండి, మీకు రాలేదు కేటగిరీ బి, 1,10,000 ఉన్న అబ్బాయికి వచ్చింది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది కదా ఫ్రాడ్ జరిగిందని, అప్పుడు ఆటోమేటిక్గా కేసు ఫైల్ చేయొచ్చు కదా. ఇలా బిలీవ్ అవ్వండి. ఓకే పేరెంట్స్, మళ్ళీ చెప్తున్నా, మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయితే భయపడకండి, కన్ఫ్యూజ్ కాకండి. ఎంతో కొంత అప్పు చేసైనా సరే కడదాము, సీట్ వస్తే చాలు మా బాబుకి కానీ మా పాపకు కానీ అని అనుకోకండి. ఓకే, ప్యూర్ మెరిట్ బేస్డ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ దగ్గరకు వద్దాం. కన్వీనర్ కోట నో ఇష్యూ తెలుసు. ఫర్ మేనేజ్మెంట్ కోట అంటే B category and NRI quota. ఇది థౌజండ్స్లల్లా ఉంటుంది, ఇది 13-14 ల్యాక్స్ ఉంటుంది కేటగిరీ, ఇది 1 crore వరకు వస్తుంది. ప్యూర్లీ మనకు ఫీజు గవర్నమెంట్ డిసైడ్ చేసిన దాన్ని బట్టి, నేను అన్నది మొత్తం డ్యూరేషన్ బట్టి చెప్తున్నా. Allotment of seat is purely based on merit, ఎంత క్లియర్ ఇచ్చింది చూడండి. And phase wise options exercised by the eligible candidates of respective quota. Pure merit, category B కూడా మెరిట్ బేస్డే, ఎన్ఆర్ఐ కూడా ప్యూర్ మెరిట్ బేస్డే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటే జరుగుతుంది. ఇది వెరీ క్లియర్గా ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినా సరే డైరెక్ట్గా సీటు తెచ్చుకునే పాసిబిలిటీ ఉండదు. ఇంక్లూడింగ్ స్ట్రే వేకెన్సీ రౌండ్లో కూడా రూల్స్, ఓకే, నేను రూల్స్ ప్రకారమే చేస్తుంది. ఫ్రాడ్ జరిగే చాయిసెస్ 99% లేదండి. ఓకే, ఇక్కడ ఇంకొక పాయింట్ ఇచ్చారు, సర్టెన్ కన్సల్టెంట్ వాళ్ళు అప్రోచ్ అవుతారు. టాట్స్, యూట్యూబర్స్ మాట కూడా నమ్మకండి. ఓకే, ఇది ఇక్కడ మేనేజ్మెంట్లో సీట్ దొరికే పాసిబిలిటీ ఉంది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీ మార్క్స్ 2 మార్క్స్ అడ్జస్ట్ చేస్తారు, సీట్ బ్లాక్ చేస్తారు అని. ఓకే, అది నమ్మకండి, మోసపోకండి. ఓకే, మీకు డౌట్ వచ్చింది, ఎవరైనా ఏమైనా మాట్లాడుతున్నారు అని అంటే అది ఎవరైనా ఫోన్లో మాట్లాడితే రికార్డ్ చేయండి, ఎన్టీఆర్ యూనివర్సిటీకి వెళ్ళి అది వినిపించి చెప్పండి, ఇలా ఉంది, ఇది నిజమా అండి. ఓకే, అది నిజమా కాదా వాళ్ళే చెప్పేస్తారు ఇక. ఓకే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఉన్న ఆఫీసర్సే వాళ్ళే ఫైనల్. ఓకే, అది వాళ్ళు చెప్పేది మనం బిలీవ్ కావచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పినా ఆన్ the record ఉంటుంది క్లియర్గా. Okay, WhatsApp messages or any social media networks will mislead students and parents with false claims of admissions, direct admission offer and low fees only to ruin students' medical career. ఎలా చెప్తారంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారానే అప్రోచ్ అవుతారండి. మీకు మిమ్మల్ని నమ్మించనికే మీ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి సీట్ వచ్చింది కదా, అది ఎలా వచ్చింది, మేమే ఇప్పించాము, కావాలంటే తెలుసుకోండి. ఇలా జరుగుతుంది డిస్కషన్ అనేది. ఓకే, ఎగ్జాంపుల్స్ చెప్తారు. ఆ ఎగ్జాంపుల్ తీసుకొని వెళ్ళి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో అడగండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. Never trust any agency, consultant, broker, YouTuber, WhatsApp, any social media. అస్సలు ట్రస్ట్ కాకండి. University officials never demand cash or any other favourite under. Cash అడిగినారు అంటే ఫ్రాడ్ అది. లిక్విడ్ క్యాష్ అడిగినారు అంటే, ఎందుకంటే మనకు సీట్ అలాట్ అయిందంటే ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, డైరెక్ట్గా వాళ్ళ యూనివర్సిటీ అకౌంట్లోకి మనీ వెళ్తుంది. క్యాష్ అడిగినారంటే ఫ్రాడ్ అదిగా. Okay, next, do not believe such misleading news. Okay, the responsibility of verifying the authority of any information lies entirely the student parent. Okay, మీరే జాగ్రత్త రెస్పాన్సిబిలిటీ తీసుకోండి అని చెప్తున్నారు. The medical aspirant and their families are strongly advised to stay vigilant as the same as essential to protect oneself. Certain signs of fake MBBS, BDS consultancy agency, touts, YouTubers, WhatsApp messages. వాళ్ళు ఎలా చెప్తారో చూద్దాం. ఆ పాయింట్స్ కూడా ఇచ్చారు చూడండి. They promise guaranteed MBBS seats without NEET. NEET లేకుండా మేము సీట్ ఇప్పించగలుగుతాము, క్వాలిఫై కాకుండా సీట్ ఇప్పిస్తాము అనేది 100% ఫ్రాడ్. ఇక మీరు బిలీవ్ కాకండి. ఎంత బాగా ఇచ్చారు చూడండి. Next, they ask for part of full payment, part or full payment up front. ఎంతో కొంత మనీ ఇవ్వండి మేము చూసుకుంటామని చెప్తారు. నో డౌట్, కౌన్సిలింగ్ అలా ఉండదు. ఇంత ఫీజు కట్టాలి బై డిఫాల్ట్ ఉంటుంది. నీకు సీట్ అలాట్ అయితే ఇంత ఫీజు కట్టాల్సిందే అని, అక్కడ కన్సెషన్లు అవన్నీ ఏముండవు. Next, no physical office or verified address. వీళ్ళకు ఫిజికల్ అడ్రస్ ఏది ఉండదు. ఓకే, వెరిఫైడ్ మీరు ఏమైనా చెప్పిందంటే వెరిఫై చేయండి, పిక్స్ తీసుకోండి, యూనివర్సిటీ వాళ్ళకి రిపోర్ట్ చేయండి. They offer fake allotment letters. వాళ్ళు అలాట్మెంట్ లెటర్స్ కూడా క్రియేట్ చేస్తారు. ఓకే, now days anything ఏదైనా పాసిబుల్ అవుతుంది. తెచ్చి చూడండి, లాస్ట్ ఇయర్ ఈ స్టూడెంట్కి ఇక్కడ లిస్టులో పేరు ఉందని కూడా చూపిస్తారు. సో బిలీవ్ కాకండి. Next, believing such type of actions is that their own risk only. ఎవరన్నా బిలీవ్ అయిందంటే అది మీ రిస్క్, మేము రెస్పాన్సిబిలిటీ కాదని చెప్తున్నారు. Okay, what to do if suspect a fraud. ఎవరన్నా ఫ్రాడ్ అనిపిస్తే ఇమ్మీడియట్గా file a police complaint, immediately report the fraud to authority concerned cyber portals, share your experience online to alert other student also. ఇమ్మీడియట్గా ఫస్ట్ యూనివర్సిటీ వాళ్ళని అడగండి, కేసుని ఫైల్ చేయండి అని చెప్తున్నారు. Candidate should not share their credential, that is user ID, password, OTP etcetera. ఇంకొకటి, మీకు ఫోన్ చేసి మేమే కౌన్సిలింగ్ ప్రాసెస్ చేస్తాము, ఒక 3000 పే చేయండి, అంతా మేమే చూసుకుంటామని మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వకండి, చాలా ఇబ్బంది. neet అనేది ఓకే, చాలా మీ డీటెయిల్స్ మీ దగ్గరనే పెట్టుకోండి. ఆన్లైన్ ఫిల్లింగ్ కానీ ఆప్షన్ సెలెక్షన్ కానీ వెరీ ఈజీ అండి, స్టెప్ వైజ్ ఇస్తారు. ఓకే, అది చాలా నేను నా వైపు నుండి కూడా నేను క్లియర్ స్టెప్స్నే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ డీటెయిల్స్ని ఎవ్వరికీ ఇవ్వకండి. ఓకే, కంటిన్యూగా కాల్స్ వస్తాయి కాల్ సెంటర్స్ నుంచి. Okay, stay informed, stay alert, జాగ్రత్తగా ఉండండి, ఏది నమ్మకండి అంటున్నారు. ఇంకొకటి, once again it is Reiterated that the university will make all admissions through online counselling only. మళ్ళీ చెప్తున్నాము, కౌన్సిలింగ్ ఆన్లైన్ కౌన్సిలింగ్ ద్వారానే జరుగుతుంది. In a fair and transparent manner, duly issuing notifications from time to time through the university website. First notification వస్తుంది, నెక్స్ట్ వెరిఫికేషన్ జరుగుతుంది, నెక్స్ట్ ఫిల్లింగ్ జరుగుతుంది. ఈ స్టెప్స్ లేకుండా మీకు ఎవరైనా సీట్ ఇప్పిస్తారు అంటే అస్సలు బిలీవ్ అవ్వకండి, డబ్బులు ఇవ్వకండి. ఓకే, ఇంకా మించితే మీరు సీట్ నాకు అలాట్మెంట్ తెచ్చి నేను క్రాస్ చెక్ తెచ్చుకుంటా, అప్పుడు మీకు మనీ ఇస్తాను చెప్పండి, అప్పుడు మీ దగ్గర మాట్లాడరు వాళ్ళు. Okay, no need to approach any persons or agency consultant, simply candidates can go through university official website. Okay, సింపుల్గా మీరు యూనివర్సిటీ వెబ్సైట్కి వెళ్ళి మాట్లాడుకోండి అంతే. Website only as specified the official notifications and the prospectus which will be available on the official website as and when released. క్లియర్గా తెలుస్తుంది. వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మనకు ఈ కౌన్సిలింగ్ నోటిఫికేషన్స్ కనిపిస్తుంటాయి పైన న్యూ అని. ఓకే, మీరు ఎక్కడ మొత్తం వెతకాల్సిన అవసరం కూడా లేదు. Okay, genuine admissions have no short cuts. Genuine అడ్మిషన్కి short cuts ఉండవు. ఓకే, సక్సెస్కి కూడా షార్ట్ కట్ ఉండదు. It is purely based on merit only. ఎంత క్లియర్ ఇచ్చారు చూడండి, purely based on merit only. The advisory is issued in the interest of students and public. Okay, ఇదే అంటే మనకు వచ్చిన ఇది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, అస్సలు మోసపోకండి. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు ఏ నెంబర్లో ఉన్నారు, ఎన్ని సీట్స్ ఉన్నాయి, మీ నెంబర్ ఎంత. సింపుల్, ఎస్సీకి 30 సీట్స్ ఉన్నాయి అనుకోండి, మీ నెంబర్ 20 ఉంది అనుకోండి, మీకు సీట్ వస్తుంది. బీసీకి 40 సీట్స్ ఉన్నాయి, మీ నెంబర్ 39 ఉంది, నీకు సీట్ వస్తుంది ఇక, నో డౌట్. బీసీలో 40 సీట్స్ ఉన్నాయి, నీ నెంబర్ ఏమో 500, ఇంకా రాదు. ఓకే, ఇలా థింక్ చేయండి. Category A, B and NRI ప్రతిదీ టైం టు టైం నోటిఫికేషన్స్ వస్తాయి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతిదానికి ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది, ఎంత ఫీజు కట్టాలని ఉంటుంది. ఓకే, క్లియర్గా ఉంటుంది. ఆ అప్డేట్స్ అన్నీ నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరన్నా మేనేజ్మెంట్ నేను ఇప్పిస్తా అది ఇప్పిస్తా అంటే వద్దే వద్దు, నేను కౌన్సిలింగ్ ద్వారా వెళ్తా, వస్తే జాయిన్ అవుతాం, రాకుంటే మేము వేరే ఆల్టర్నేటివ్ ఉందని క్లియర్గా చెప్పండి. కానీ వాళ్ళ మాటలకు మాత్రం మోసపోకండి. ఇంకా డౌట్ వస్తే యూనివర్సిటీకి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ఓకేనా my dear students and parents, జాగ్రత్తగా ఉండండి. ఇది పెద్ద స్కామ్, neet సీట్లు ఇప్పిస్తాం అనేది, చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఛానల్ని ఫాలో అవుతుండండి. చిన్న అప్డేట్ అయినా మీకు ఇమ్మీడియట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.